అస్మత్గురుభ్యో. kanchi నగరంలో అదే kanchi వెండి బల్లి బంగారు బల్లి అంటారు కదండి, అది ఎందుకు? అది మూఢనమ్మకమా? అంటే బల్లులు ఇంట్లో కూస్తే ఒంటి మీద పడితే బలిని చంపితే ఆ పాపం పోవడానికి అక్కడ తీరాలా? ఆఫ్టర్ ఆల్ బల్లి పొరపాటు చీపుతూ చచ్చిపోయిందండి, దీనికోసం ఐదు వేలు తగలేసి వెళ్ళాలా, ఏమిటిది అన్నాడు ఒక ఆయన. పాపం బాబు, దాని అర్థం అది కాదయ్యా. చిన్నప్పుడు కథలు వింటుండేవారు, కథ కంచికి మనం ఇంటికని. ఏమిటి కథలన్నీ కంచికి ఎందుకు వెళ్తాయండి అంటే అర్థం ఏమిటో తెలుసునా? నీవు ఏ కథ చెప్పుకున్నా ఇద్దరు దేవతలు ప్రధానంగా ఉంటారా బాబు. పగటిపూట ఆకాశంలో సూర్యుడు ఉంటాడు, రాత్రిపూట సూర్యుడు కనిపించినప్పుడు అగ్ని ఉంటాడు. అంచేత సూర్యుడు అగ్ని మనకి కర్మసాక్షులు. అంచేతనే నువ్వు పగటిపూట ఏం చేశావు, రాత్రిపూట ఏం చేసావు అంటే ఈ ఇద్దరిని కూడా కాపాడేవాడు వాళ్ళిద్దరూ. అందుకనే kanchi లోపల వెండి బల్లి బంగారు బల్లి అంటారు కదా. వెండి బల్లి అన్నది అగ్నికి సంకేతము, బంగారు బల్లి సూర్యునికి సంకేతము. ఇదెక్కడ కూడా స్వామి, ఇదెల్లా చెప్పాలి? దీనికే పురాణంలో ఉంది మళ్ళీ స్కాందం. ఏమండి మీకు ప్రథమ స్కాందం ఇంకోటి లేదండి బాబు, ఈ రెండు ఎన్సైక్లోపీడియాలండి. మీకు వచ్చే సందేహాలన్నిటికీ రామాయణంలో కాదు భారతం ఎక్కడ సందేహాలు వచ్చినా ఈ సందేహాలు తీర్చడానికి దాంట్లో వచ్చే రెండు కూడాను. అంతేకాదు మార్కండేయ పురాణం కూడా ఉంది, వాయు పురాణం ఉంది. కానీ వీటన్నిటికంటే ఇది పెద్ద సూపర్ మార్కెట్ లాంటివి. అక్కడ జరిగింది ఏమిటంటే, గౌతమ మహర్షి తన శిష్యులని పాపం ఏం చేస్తారు, గురువుగారు ఏం చేస్తుంటారు, ఒక్కసారి తను పని చేసుకోలేకపోతే శిష్యులకు పని చెప్తారు. బాబు ఈ కలశాలు పట్టుకెళ్ళి జాగ్రత్తగా నీళ్లు పట్టండిరా, తీ నదీ తీరానికి వెళ్ళన్నాడు పాపం ఆయన. వెళ్ళారు వీళ్ళు. గురువుగారు చెప్పిన పని చేయాల్సి వస్తే శిష్యుడికి లక్షణాలు ఉన్నాయి, పదమూడు లక్షణాలు ఉన్నాయి. సద్బుద్ధి సాధుసేవి అని చెప్పి ఏ పని చేస్తున్నా శ్రద్ధగా చేయాలి. మనవాడు వెళ్ళాడు. పాతకాలం వాళ్ళు నీళ్లు పట్టుకోవడానికి వెడితే నీళ్ళని బిందెతోటి ఇలా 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 తోసి పట్టుకునేవారు. ఎందుకంటే ఆచారం ఉంది, ఇదే కారణం వేరు. మనవాడు వెళ్ళాడు, ఏమిటో పాఠం చెప్తాను వస్తే ఇలాంటివన్నీ చెప్తున్నాడే, చచ్చిపోతున్నాం అని చెప్పి వెళ్ళాడు. బుడుంగుని ముంచాడు కలశాన్ని. ఆ పెద్ద ఒరే చిన్న కలశం అక్కర్లేదురా, పెద్ద కలశంలో ముంచాను నేను, పద ఇద్దరం పోదామన్నాడు. శిష్యుడికైనా బుద్ధి ఉండాలి కదా, వాడు రెండో కలశం ముంచొచ్చు కదా, అక్కర్లేదన్నాడు. పుచ్చుకున్నాడు, బయలుదేరి వచ్చాడు. గురువుగారు కలశం తీసుకున్నారు. యజ్ఞం కోసం వినియోగించుకుపోయే లోపల దాంట్లో రెండు బల్లులు పడున్నాయి. పాపం ఇదేమిటి? లేదు గురుగారు మేము చెప్పిన రవికి వెళ్ళాం, నీళ్లు పట్టుకొచ్చాం అన్నాడు. ఒరే నీళ్లు పట్టురావడం కరెక్టేరా బాబు, జలం పట్టురావున్నావు, బల్లులు పడ్డాయిరా, చచ్చిపోయాయిరా అవి, అది మైలైంది నీళ్ళు అంతే కదా. బల్లి పడిన తర్వాత ఉపయోగిస్తారా దుర్మార్గులారా, బల్లులై పుట్టండి సార్. కోపం వస్తే గురుగారు లేక ఉంటుంటారు.
అంటే తమాషా ఏమిటంటే, మరి కోపం వస్తే వాడు ఇంకోలా చేయలేని, మరి ఇది ఈ ధర్మం పోలేదా, ఈ తపస్సు పోలేదా, ఇది మనకి సందేహం. కానీ అవసరమై కోప్పడితే శక్తి ఏనాడు పోదు. దుర్వాసుడికి పోయిన శక్తి ఒకచోట దుర్వాసుడు పోలే శక్తి, ఇది అవసరమై కోప్పడ్డాడు కనుక. మలయాళంలో కూడా అంతే, అవసరమై పిల్లాన్ని కోప్పడండి మీకు బీపీ పెరగదు, అవసరం లేకుండా కోప్పడడానికి కూడా బీపీ పెరుగుతుంది, గమనించండి. అంటే వాళ్ళు కాళ్ళ మీద పడ్డారు. అప్పుడు వెళ్ళండి, మోక్షప్రదాయిని kanchi నగరము చాలా విస్తారంగా చెప్పారు. అక్కడ మీరు వెళ్ళి అమ్మవారిని సేవించండి, అయ్యవారిని సేవించండి. సేవించిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మీకు కనిపిస్తారు సూర్యుడు అగ్ని, వాళ్ళల్లో ఐక్యం అవుతురు కానీ తద్వారా మీరు మీ లోకానికి వెడుదురు కానీ అని చెప్తే, ఈ గాథ విన్న ఆనాటి మహారాజు ఈ రెండిటికీ ప్రతీకగా అక్కడ వెండి బల్లిని బంగారు బల్లిని స్థాపించారు ఆ దిశగాను. అంచేతనే ఇప్పటికి కూడా కనీసం అది ముట్టుకున్నా ముట్టుకోకపోయినా అక్కడికి వెళ్ళి ప్రదక్షిణ చేసిన ఆ బల్లులున్న చోట కింద నిలబడ్డప్పటికీ ఆ తేజస్సు ఇప్పటికీ మనకి పనిచేస్తుంది. నమ్మరా మీరు? ఒక్కసారి పాత రోజుల్లోకి వెళ్ళండి. యజ్ఞం జరిగేది ఒక చోట. యజ్ఞం అయిపోయిన తర్వాత ఆరు నెలల పాటు ఆ యజ్ఞం జరిగిన భూమి ఖాళీగా అట్టే పెట్టేవారు. ఎందుకని? యజ్ఞం చూడడానికి రాలేని వాళ్ళు ఉంటారు కదా, ఇక్కడ యజ్ఞం జరిగింది కదండి అని చెప్పి. దీనికోసమే ఏర్పడ్డాయి సత్రములు, చౌల్ట్రీస్ అంటున్నాం. సత్రం అంటే అది కాదని అర్థం. యజ్ఞం సంవత్సరం పాటు జరిగితే సంవత్సరం పాటు భోజనాలు పెట్టాలి, అలాంటి చోటు పేరు సత్రము. సత్రం అంటే యాగానికి పేరు. అంటే సత్రములకి కూడా అంతటి గొప్ప పేరు. అలాగే పూజ చేసేవారు, పూజ చేస్తే కొన్ని కొన్ని చోట్లు ఉంటుంటాయి, అది అలాగే ఎట్టే పెడతారు. అంటే దేవుడు ఉన్నాడు, ఒక గట్టు ఉంటుంది, ఆ గట్టు దండం పెట్టుకుంటూ ఆడతారు. ఎందుకని? అక్కడ దేవుడికి ఆరాధన జరిగింది. ఓ పెద్ద పీఠాధిపతి కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, పాతకాలం వాళ్ళు అలాంటిది. అందుకని చెప్పి ఆ కారణం చేత ఇది కూడా అలాంటిదే. బల్లి అంతరార్థం అది, బల్లి వెండి బల్లి, బంగారు బల్లి. సరే, అక్కడి నుంచి మళ్ళీ అది పలుకుతుంది, పలికి వినిపిస్తుంది, అది విన్న వాళ్ళకి తెలుస్తుంది, లేని వాళ్ళకి మూఢాచారంగా అనిపిస్తుంది. ఇది ఇంతకీ దీంట్లో సందేశం ఏమిటి? ఏ పని చేస్తున్నా శ్రద్ధగా చెయ్యి, అది గుర్తుపెట్టుకో. విసుక్కుంటూ చేస్తే అపవిత్రం అవుతుంది. ఆయన కోపం ఎందుకు వచ్చిందండి? దీక్షలో ఉన్నవాడు అపవిత్రమైనది చూచినట్టయితే దీక్ష పోతుంది, ఆరు ప్రమాదాలని యజుర్వేదం చెప్పింది. అందుకని శపించాడు గౌతముడు. అది సంగతి. స్వస్తి.